సో ఇక్కడ మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే 5 నుంచి 10,000, 15,000 వరకు మీకు డిస్కౌంట్ వస్తుంది అనమాట. చూసుకొని మాట్లాడుకొని వెహికల్ అయితే పర్చేజ్ చేసుకోండి. బండ్లన్నీ నీట్గా ఉన్నాయి. అన్ని బండ్ల పైన మీకైతే డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకైతే మన ఛానల్ చూస్తే మన పేరు వాడండి, డిస్కౌంట్ ఉంటుంది. 5,000 నుంచి 15,000 వరకు డిస్కౌంట్ ఉంటుంది. మినిమం ఒక 15,000 నుంచి డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకనంటే బండ్లు లక్ష లోపల ఉంటాయి చాలా బండ్లు. సో లక్ష లోపల ఉన్న బండ్లకు 15-20 వేలు కట్టుకోవాలి. లక్ష పైన ఉంటే మాత్రం 30, 40, 50 వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయితే హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ కావాలి. హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ ఉంటే మీకు అయితే ఫైనాన్స్ అయితే అయిపోతుంది. Piller number A869 Hyderabad లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటది అనమాట. రవిప్రకాష్ అంటే బ్రాండ్ లాగా రవిప్రకాష్ అన్న పేరు చెప్తే ఖచ్చితంగా మీకు ఎక్కడైనా కూడా నమ్మకంగా బండ్లు అయితే దొరుకుతాయి. ఏ చీటింగ్ ఫ్రాడ్ అయితే ఉండదు. నా ఛానల్ పేరు చెప్తే, నా పేరు చెప్తే చాలు, షాప్ ఓనర్లు కూడా చాలా మందికి తెలుసు నేను ఎలాంటి వాడిని, ఎట్లాంటి వ్యక్తిత్వం కలిగిన వాడిని అని చెప్పేసి. డబ్బుల కోసం ఎక్కడ నేను కక్కుర్తిపడను. సో కేవలం మీకోసం మాత్రమే నేను ప్రయత్నం చేస్తా ఉంటా, పని చేస్తా ఉంటా. Hello guys, welcome to RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము బైక్స్ మార్ట్ కి అయితే వచ్చామన్నమాట. బైక్స్ మార్ట్ లో చాలా బైక్స్ అయితే ఉన్నాయి. అన్ని బైక్స్ యొక్క ప్రైలు అయితే చూసేద్దాం. అంతకంటే ముందు తప్పకుండా మీరైతే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ మీకోసం ఎప్పుడు తెస్తూనే ఉంటాను. ప్రతిరోజు ఒకటి రెండు వీడియోలు అయితే వచ్చే విధంగా ప్రయత్నం చేస్తూనే ఉంటాను మీకోసం. సో చూసుకొని వచ్చేసేయండి. ఇది వచ్చేసి బైక్స్ మార్ట్ హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గరే ఉంటది. ఎగ్జాక్ట్ గా వై జంక్షన్ దగ్గర అయితే ఉంటది అనమాట. సో ఇక్కడ మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే 5 నుంచి 10,000, 15,000 వరకు మీకు డిస్కౌంట్ వస్తుంది అనమాట. సో కేవలం మీరేంటంటే మీ హైదరాబాద్ లోని లోకల్ కరెంట్ బిల్లు, తర్వాత మీ సిబిల్ స్కోర్ 700 ప్లస్ ఉండే విధంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అందరికి ఫైనాన్స్ అయిపోతుంది. మీరు ఓన్లీ అంటే చాలా అంటే తక్కువ మీకు మినిమం ఒక 15,000 నుంచి డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకనంటే బండ్లు లక్ష లోపల ఉంటాయి చాలా బండ్లు. సో లక్ష లోపల ఉన్న బండ్లకు 15-20 వేలు కట్టుకోవాలి. లక్ష పైన ఉంటే మాత్రం 30, 40, 50 వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. స్పెషల్ గా ఎవరైనా ఓల్డ్ సిటీ వాళ్ళు చూస్తా ఉంటే వాళ్ళ కోసం ప్రైవేట్ ఫైనాన్స్ కూడా Bikes Mart లో మాత్రమే ప్రైవేట్ ఫైనాన్స్ అందుబాటులో ఉంటుంది. బ్యాంక్ ఫైనాన్స్ అయితే అవ్వదు అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మనది ఇన్స్టాగ్రామ్ లో కూడా పేజ్ ఉంది, RAVIPRAKASHLIFESTYLE అని, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అయ్యి వచ్చే వీడియోలను అయితే చూసుకొని మీకు నచ్చిన బండి ఒకవేళ కావాలంటే అక్కడ నుంచి కూడా చూసుకోవచ్చు అనమాట. షార్ట్ అండ్ స్వీట్ గా చిన్న వీడియోలు వస్తాయి అక్కడ. ఇక్కడ మాత్రం ఫుల్ వీడియోలు కంటెంట్, ఫుల్ కంటెంట్ తోనైతే వస్తుంది అనమాట. రండి. అయాన్ అయితే లేడనమాట. ఇక మనోడు పెళ్లి కొడుకు అయిపోతున్నాడు కదా తొందరలో, సో కొంచెం పనులు ఎక్కువ ఉండొచ్చు, అందుకని ఇవాళ కూడా షాప్ లో అయితే లేడు. సో వీడియో బాగా లేట్ అయింది, Bike Mart video ఏమనుకోవద్దు. సో రండి, కొన్ని బండ్ల ప్రైజులు అయితే లేవు, ఐడియా లేవు నాకు. సో ఇవైతే స్కిప్ చేస్తున్నాను. మీరు కావాలంటే మాత్రం వీటి ఫొటోస్ మీకు స్క్రీన్ షాట్ వాట్సాప్ లో పెట్టండి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నా, ఆ నెంబర్ కాల్ చేయండి, లేకుంటే వాట్సాప్ లో చాట్ చేయండి, మీకు అన్ని వివరాలు అయితే చెప్తారన్నమాట. సో రండి, ఇవి కావాలంటే మీకు ఒకటి మెటియోరు, రెండు హంటరు, ఒకటి బుల్లెట్ 500 అనమాట, క్లాసిక్ 500 అనమాట. ఇవైతే ఉన్నాయి. ఒకవేళ వీటి ప్రైజులు కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి, మీరు వాట్సాప్లో మీకు డీటెయిల్స్ అయితే పంపిస్తారనమాట. ఓకేనా? స్క్రీన్ షాట్ పెట్టండి, డీటెయిల్స్ అయితే వాట్సాప్లో పంపిస్తారు ప్రైజ్ అన్ని. సో ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ 4 బండ్లు ఉన్నాయి, నాలుగింట్లో రెండింటి ప్రైజ్ లేవు. ఇవి కూడా రెండింటి ప్రైజ్ లేవు నాలుగింట్లో, చూసుకోండి. So Jawa 42 white, black and white, Jawa 42 మొత్తం బ్లాక్. దీని ప్రైస్ వచ్చేసి 22 మోడలు, మూడో నెల, 1,69,000, 1,69,000 చెప్తున్నారు దీని ప్రైస్. దీని అయితే ఫోన్ చేసి కనుక్కోండి. ఇది వచ్చేసి జావా పెరాగ్ అనమాట, ఇది వచ్చేసి జావా బాబర్ అనమాట. రెండు కూడా ఏ విధంగా అయితే ఉన్నాయి, జావా బాబరు, జావా పెరాగు. ఇది 1,69,000, 1,69,000కి జావా పెరాగు, 23 మోడలు, మూడో నెల. ఇది బాబర్ ఉంది, బ్లాక్ అండ్ వైట్ కలర్ లో. ఇది కూడా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే మీరు వాట్సాప్ లో మీరు షేర్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు డీటెయిల్స్ అయితే పంపిస్తారన్నమాట. ఫైనాన్స్ అయిపోతుంది, అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకోండి, ఇది చాలా తక్కువ ధరలో చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు డ్యూక్ ఉంది, Duke 200 24 model, 1,98,000, 1,98,000కి Duke 200 అయితే అందుబాటులో ఉంది. తర్వాత ఇది 1,69,000కి 2020 మోడలు Duke 200 10వ నెల అనమాట, 1,60,000, 69,000. MT 15 ఉంది, MT 15 ఇది వచ్చేసి మీకు ఈ విధంగా అయితే ఉందన్నమాట. 1,69,000కి 2023 మోడలు, 12వ నెల, 12th month అనమాట. 1,69,000. NS 200 ఉంది వైట్ కలర్ లో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు 2024 మోడల్, 9వ నెల, 1,49,000, 1,49,000కి వెహికల్ అయితే NS 200 అయితే అందుబాటులో ఉందన్నమాట. ఈ విధంగా అయితే బండ్లు అయితే ఉండయి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ఇక్కడ చూస్తే మీకు ఈ బండి బ్లాక్ కలర్ లో ఉంది, పల్సర్ 125 cc. దీని ప్రైస్ కావాలంటే మీరు ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా? సో ఫోన్ చేసి కనుక్కోండి. ఇదనమాట బండి ఈ విధంగా అయితే ఉంది. ఒకసారి మీకు స్టార్ట్ చేద్దాం, అవుతుందా? పెట్రోల్ ఉండవు అనమాట. సో పెట్రోల్ ఉండవు కొన్ని బండ్లకు, ఎందుకంటే బండ్లు అట్లా అదనమాట. సో ఇక్కడ చూస్తే మీకు 150 cc Pulsar, ఓకేనా? So Pulsar 150 cc black and red colour లో ఉంది. ఇది వచ్చేసి మీకు 24 మోడల్, 5వ నెల, 1,19,000, 1,19,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. సో బండ్లన్నీ కూడా పల్సర్లో చాలా స్టాక్ అయితే ఉంది మీకు Bikes Mart లో చూసుకుని. ఒకవేళ పల్సర్లు ఇష్టపడే వాళ్ళైతే మాత్రం మీకు ఖచ్చితంగా బండి అయితే దొరుకుతుంది ఇక్కడ. సో ఇక్కడ చూస్తే మీకు 1,85,000, ఇది 85,000కి 2021 model Pulsar 150 double seat double disc అయితే అందుబాటులో ఉందన్నమాట. ఇక్కడ చూస్తే మీకు 150 cc latest model, 24 model, నాలుగో నెల, 1,19,000, 1,19,000కి పల్సర్ 150 నాలుగో నెల. సో ఇది చూస్తే 150 cc double seat double disc అనమాట పల్సరు చూసుకోవచ్చు. ఇది కూడా మీకు 2024 మోడలు, ఏడో నెల, 1,19,000, 1,19,000కి వెహికల్ అందుబాటులో ఉంది. ఇక్కడ చూస్తే మీకు Pulsar 150 black and blue colour లో ఉంది. ఇది 24 మోడలు, నాలుగో నెల, 1,19,000, 1,19,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. తర్వాత మీకు ఇక్కడ 1,19,000కి 24 మోడలు, నాలుగో నెల, 9,600 తిరిగింది పల్సర్ 150 cc చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంది. తర్వాత Pulsar 150 cc same black and blue colour లో 2024 మోడలు, రెండో నెల, 1,19,000, 1,19,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. నేను ఒక్క బండి చూపించి మాటి మాటికి అట్లా చెప్తున్నా అనుకుంటున్నారేమో, చూసుకోవచ్చు అక్కడ నుంచి బండ్లన్నీ కూడా. ఇది మొత్తం 1,19,000, 1,19,000, 2024 మోడలు, నాలుగో నెల ఉన్నాయి. ఇది ఒకటి రెండో నెల. ఇది చూస్తే మీకు 2024 మోడలు, రెండో నెల, 1,19,000, అంతేనా? అంతే. 1,19,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది పల్సర్ 150. ఇక్కడ పల్సర్ 125 cc ఉంది, 2024 మోడలు, 98,000, 98,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట పల్సర్ 125 cc. ఇక్కడ 150 ఇంకోటి ఉంది, 23 మోడలు, ఏడో నెల, 1,05,000, 1,05,000కి 2023 మోడల్ పల్సర్ 150. తర్వాత మీరు చూసుకుంటే ఇక్కడ ఇంకోటి ఉంది మనకు, ఇది వచ్చేసి P150 22 model, 12వ నెల, 95,000, 95,000కి 2022 మోడలు 12వ నెల అందుబాటులో ఉంది వెహికల్ P150. So ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి N160 అయితే ఉందన్నమాట. N160 black colour లో ఉంది, ఇది చూసుకోవచ్చు. 23 మోడల్ 9వ నెల 1,19,000, 1,19,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. దీనికి డబల్ సీటు డబుల్ డిస్క్ అయితే ఉంటుంది అనమాట. సో ఇదిగోండి డబల్ డిస్క్, ఇదిగోండి డబల్ సీటు, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట, చూసుకోండి. ఆ తర్వాత మీరు చూసుకుంటే N160 ఇంకోటి కూడా ఉందన్నమాట, సేమ్ కలర్ లో ఉంది. ఇది 2023 మోడల్ 9వ నెల, ఇది కూడా 1,19,000, 1,09,000, 1,09,000కే 23 మోడల్. బట్ నెల తేడా ఉంది కదా, రీడింగ్ కూడా కొంచెం తేడా ఉండొచ్చు. సో అందుకని మీకు ఒక 10,000 తక్కువ ఉంది. ఇక్కడ చూస్తే 95,000కే NS 160 cc అయితే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. మొత్తం బ్లాక్ అండ్ వైట్ కలర్ లో ఉంది. 24 మోడల్ 4వ నెల 160 cc NS అదనమాట. ఇక్కడ చూస్తే NS 200 అయితే ఉందన్నమాట, చూసుకోవచ్చు. ఇది మీకు మొత్తం బ్లాక్ అండ్ వైట్ కలర్ లో 2023 మోడల్ 7వ నెల 1,39,000, 1,39,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. టైర్ కూడా సీల్ టైర్ ఉంది. ఇది చూస్తే మీకు 2000 NS 125 cc orange colour లో 23 మోడల్ 85,000, 85,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఈ విధంగా ఉందన్నమాట. తర్వాత మీకు ఇక్కడ 1,39,000, 1,39,000కి NS 160 cc అయితే వెహికల్ అందుబాటులో ఉంది. నీట్ కండిషన్ లో 24 మోడల్, జనవరి నెల 1వ నెల 24 మోడల్. తర్వాత మీకు R15లు 3 ఉన్నాయి. మూడింట్లో ఒకటి వచ్చేసి మీకు R15 M అనమాట, ఒకటి S అనమాట, రెండు M అయితే ఉన్నాయన్నమాట. చూసుకోండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. సో మనం ఇక్కడ చూస్తే R15 S version ఇది 1,75,000 చెప్తున్నారు. దీని మోడల్ 24 మోడల్, 22 మోడల్, 1,75,000కి 2022 మోడల్ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఈ విధంగా అయితే కండిషన్ కనిపిస్తుంది, చూసుకోవచ్చు. R15S అనమాట, R15S అయితే అందుబాటులో ఉంది. దీన్ని కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఒక 40-50 వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకోండి, కండిషన్ అయితే నీట్గా ఉంది. టైర్లు బాడీ కండిషన్ అయితే నీట్గా కనిపిస్తుంది, చూసుకోండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట. తర్వాత మీరు R15M అయితే రెండు ఉన్నాయన్నమాట. రెండింట్లో మనం ఒకదాని ప్రైస్ అయితే మనకు దొరికింది. దీని ప్రైస్ మీకు 24 మోడలు 2వ నెల 1,95,000, 24 మోడల్ 1,95,000కి వెహికల్ అందుబాటులో ఉంది. ఇది కూడా కొంచెం ప్రైస్ అటో ఇటో ఉండొచ్చు. సో దీనిపైన కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. చూసుకొని మాట్లాడుకొని వెహికల్ అయితే పర్చేజ్ చేసుకోండి. బండ్లన్నీ నీట్గా ఉన్నాయి. అన్ని బండ్ల పైన మీకైతే డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకైతే మన ఛానల్ చూస్తే మన పేరు వాడండి, డిస్కౌంట్ ఉంటుంది. 5,000 నుంచి 15,000 వరకు డిస్కౌంట్ ఉంటుంది. చూసుకోండి, టైర్లు బాడీ కండిషన్ ఇదంతా కూడా ఎట్లా ఉంది ఏంటనేది మీరు చూసుకొని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? బండ్లన్నీ కూడా ఈ విధంగా అయితే మంచి కండిషన్లు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట, చూసుకోండి. సో తర్వాత అన్నింటికి ఫైనాన్స్ అయిపోతుంది, అన్ని బండ్ల పైన మీకు డిస్కౌంట్ ఉంటుంది. ఇక్కడ చూస్తే NS 125 cc అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. ఇది మీకు చూడండి, NS 125 cc 23 model, 6వ నెల 98,000, 98,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది NS అనమాట. ఈ విధంగా NS 125 cc front tyre కూడా సీల్ టైర్ ఉంది. తర్వాత FZ ఉంది మనకు చూసుకున్నట్లయితే ఇది బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది FZ. మీకు 23 మోడలు, 3వ నెల 1,09,000, 1,09,000కి FZ అయితే అందుబాటులో ఉందన్నమాట. చూసుకోండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఆ తర్వాత మనం ఇక్కడ చూసుకుంటే చూడండి, బాడీ అంతా చుట్టూ చూపిస్తున్నా, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట బండ్లు. చూసుకొని ఒకవేళ వెహికల్స్ నచ్చినాయి పర్చేజ్ చేసుకుందాం అనుకుంటే మాత్రం మీరు ఫోన్ చేయండి, లేదంటే షాప్కి రండి, టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు డిస్కౌంట్ కూడా అయిపోతుంది అనమాట. తర్వాత మీకు ఇక్కడ F250 అయితే ఉందన్నమాట. F250 22 model, 2వ నెల 95,000, 95,000కి 2022 మోడలు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. పల్సర్ F250 అనమాట. చూసుకోండి, బండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో దీనికి కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. తర్వాత కొన్ని స్కూటీస్ అయితే చెప్తాను నేను మీకు, ఎందుకంటే స్కూటీస్ కూడా చూపెట్టలేదు అని అంటుంటారు కదా, స్కూటీస్ అయితే ఇవన్నీ ఉన్నాయి మీకు. సో మీకు ఇది యాక్సెస్ ఉంది, 23 మోడలు, 85,000, 85,000కి 23 మోడల్ యాక్సెస్ సిల్వర్ కలర్ లో ఉంది, చూసుకోవచ్చు. తర్వాత మీకు 89,000కి ఇది అందుబాటులో ఉంది. 24 మోడలు, 2వ నెల 89,000కి యాక్టివా ఉందన్నమాట. తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే యాక్టివా 6G అయితే అందుబాటులో ఉంది. ఇది తిరిగింది 2,000 మాత్రమే తిరిగింది, కాలేదు చూడండి, 2,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 23 మోడలు, 4వ నెల 84,000, 84,000కి 2023 మోడలు, 4వ నెల బండి అందుబాటులో ఉంది. చాలా తక్కువ తిరిగింది అనమాట. తర్వాత ఇక్కడ యాక్టివా ఇంకోటి ఉంది, ఇది కూడా మీకు ఏంటంటే 6,800 తిరిగింది, 6,800 తిరిగింది. ఇది వచ్చేసి మీకు 89,000, 24 మోడలు, 2024 మోడలు, 10వ నెల 89,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. యాక్టివా ఈ విధంగా అయితే ఉందన్నమాట. తర్వాత ఎంటార్క్ ఉంది, 125 cc leather seat తోని మంచి బాడీ గీడి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. నీట్ గా డిజిటల్ మీటర్ తోని ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది ఫ్రంట్ చూడండి. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. దీని ప్రైస్ లేదు, మీరు ఫోన్ చేసి కనుక్కోండి.
ఇదన్నమాట. ఈ విధంగా అయితే ఉంది చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉన్నాయి గాయస్. సో ఈ విధంగా మీకు అన్ని బండ్ల ప్రైస్ అయితే చెప్పాను కదా చాలా వరకు. ఇంకా మిగతా బండ్ల ప్రైజ్లు కావాలంటే నెక్స్ట్ వీడియోలో అయితే మీరు ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే అన్ని బండ్లు మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేదానికి అయితే ప్రయత్నం చేస్తాను. చూసుకొని మాట్లాడుకొని వచ్చి నచ్చితే కొనుక్కోండి, డిసైడ్ చేసుకొని నచ్చితే కొనుక్కోండి, ఓకేనా. సో ఇది గాయస్ వాళ్ళ వీడియో. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. మంచి తక్కువ డౌన్ పేమెంట్తో బండ్లు సొంతం చేసుకోవచ్చు. మినిమం డౌన్ పేమెంట్ 15-20 వేలు. సో చూసుకొని మీ సిబిల్ స్కోరు బండి ప్రైస్ ఆధారం అనమాట, ఎంత డౌన్ పేమెంట్ కట్టాల్సి వస్తుందని. ఆ తర్వాత మీకు హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ తీసుకురండి. మీ సిబిల్ స్కోరు 700+ అయితే ఉండాలన్నమాట. ఎక్కడి వారికైనా కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో ఇది వచ్చేసి Bikes Mart, Hyderabad Kukatpally Y junction దగ్గర అయితే షాప్ ఉంటుంది. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఎవరైనా సరే యూట్యూబ్ చూసినా ఇన్స్టాగ్రామ్ చూసినా మన వీడియోస్ చూస్తే రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. 5,000 నుంచి 15,000 వరకు కూడా మీకు డిస్కౌంట్ అయితే అయిపోతుంది. సో ఇది కాసి వాళ్ళ వీడియో. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ ఇస్తాం ఎప్పుడు కూడా. సో ఇది వాళ్ళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి bye bye. Thank you, thank you guys.